హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా కారులోనే సజీవ దహనం అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే రోడ్డు యాక్సిడెంట్లో కారులోనే దాదాపుగా అందరూ కూడా సజీవ దహనమైనట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎక్కడ ఏంటి అనేది మనం క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పంజాబ్లో జరిగిన ఓ రోడ్డు ప్రమాదంలో ఐదుగురు వ్యక్తులు మృతి చెందారు. కారులో చెలరేగిన మంటల వల్ల వారంతా సజీవ దహనమయ్యారు. ఇక ఈ ఘటన శుక్రవారం రాత్రి జరిగినట్లు పోలీసులు శనివారం వెల్లడించారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాల్లోకి వెళ్తే, శుక్రవారం రాత్రి పంజాబ్లోనే జలంధర్ పఠాన్కోట్ రహదారిపై ట్రక్కు కారును ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. జలంధర్ నుంచి ముకేరియన్కు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు Dasuya police station N H O sub inspector Harpreet Singh తెలిపారు. అయితే కారు బసీర్ గ్రామం వద్దకు రాగానే గుర్తు తెలియని వాహనం రోడ్డు డివైడర్ను ఢీకొట్టింది. ఆ తర్వాత రోడ్డుకు అవతల వైపు నుంచి ఎదురుగా వస్తున్న ట్రక్కు కారును ఢీకొట్టింది. దీంతో కారులో మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో కారులో ఉన్న నలుగురు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు. మరో వ్యక్తిని సివిల్ ఆసుపత్రికి తరలిస్తుండగా అక్కడే చికిత్స పొందుతూ మృతి చెందాడు. హర్యానా హర్యానాకు చెందిన ట్రక్ డ్రైవర్ సుశీల్ కుమార్కు కూడా గాయాలైతే అయ్యాయి. ఈ ఘటనపై విచారణ అయితే కొనసాగుతుందని పోలీసులు తెలిపారు. ఏదేమైనప్పటికీ రోడ్డు ప్రమాదాలు భారీగా జరుగుతున్నాయి. అది ఎవరి తప్పిదం వల్లైనా కానీ ఆ మృతుల సంఖ్య భారీగా అనేది పెరుగుతుంది. ఏదైనా ప్రతి ఒక్కరు కూడా అజాగ్రత్తగా ఉండకుండా జాగ్రత్తగా ఉండాలని, జాగ్రత్తగా వాహనం నడపాలని, మెల్లగా స్లోగా వెళ్ళాలని నా సలహా సూచన ఫ్రెండ్స్.